హాయ్ అండి, welcome to Shilpathoughts. ఈరోజు మార్నింగ్ స్నో పడుతుందని మాకు ముందు రోజే తెలుసు. అందుకనుంచే మార్నింగ్ మార్నింగే లేచేసరికి నైన్ ఆ టైంకి ఇలా స్టార్ట్ అయ్యిందనమాట స్నో అనేది. చాలా హ్యాపీగా అనిపించింది స్నో చూసేసరికి, ఎందుకంటే ఎప్పుడు చూడలేదు నేను ఇండియాలో ఉన్నప్పుడు కూడా. సో నాకైతే హ్యాపీగా అనిపించింది. ఇలాగా అప్పుడప్పుడు పడే వాళ్ళకి ఓకే, కానీ ఎప్పుడు పడే వాళ్ళకైతే మాత్రం చాలా కష్టమండి. ఇక్కడ నేను కొంచెం ముందుకు వచ్చి క్లబ్ హౌస్ వరకు వచ్చి కూడా చూపిస్తున్నాను చూడండి. మొత్తం అంతా ఇలా పరుచుకుంది, చాలా పల్చగా పడిందనమాట స్నో అనేది. ఇది థిక్ లేయర్ కాదు. ఇప్పుడైతే స్నో స్టామ్ ఉందని ముందే తెలుసు కాబట్టి పిల్లలకైతే హాలిడేస్ ఇచ్చారండి. సెవెంత్ క్లాస్ చదువుతున్నాడు మా వాడు. టూ డేస్ అయితే హాలిడే, టూ డేస్ ఏమో వీకెండ్, మొత్తం ఫోర్ డేస్ చాలా ఎంజాయ్ చేసామన్నమాట ఫోర్ డేస్ కూడా. అండ్ క్రిస్మస్ హాలిడేస్ తర్వాత టూ డేసే స్కూలు, తర్వాత ఫోర్ డేస్ హాలిడే వచ్చింది. చాలా బాగా అనిపించింది. ఇక్కడైతే స్నో జారిపోతూ ఉంటుందండి. స్నో మీద చాలా నెమ్మదిగా నడవాలన్నమాట, లేకపోతే స్కిడ్ అయిపోతాము, పడిపోతాం కూడా. ఒక్కొక్కసారి హెడ్ కూడా తగులుతుంది, చాలా జాగ్రత్తగా ఉండాలి. అండ్ ఈ గ్రాస్ ఉంది కదా, గ్రాస్లో మాత్రం స్నో అంత వేగంగా పోదండి. బయట అయినా వేగంగా వెళ్ళిపోతుంది కానీ అంత వేగంగా పోదనమాట. ఇక్కడ బ్లాక్ ఐస్ బ్లాక్ ఐస్ అని ఫామ్ అవుతూ ఉంటుంది. దాని మీద అది మాకు మనకు తెలియదు అది స్నో అని, అక్కడ అడుగేయకూడదని, అది మీద అడిగేస్తే పడిపోతారనమాట. చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇక్కడైతే చూడండి చాలా బాగుంది. మొక్కలన్నింటికి చూసారా, ట్రీస్ అన్నింటికి లీవ్స్ అయితే పోయాయి ఈ చల్లదనం వల్ల. Dallas లో అయితే రెగ్యులర్గా స్నో ఏమీ పడదు, కానీ గత ఫోర్ ఇయర్స్ నుంచి అయితే పడుతుందంట. అది కూడా ఇయర్లీ వన్స్ ఆర్ ట్వైస్ అంతే. ఇప్పుడైతే నడుచుకుంటూ మళ్ళీ ఇంటికి వచ్చేసాను, జాగ్రత్తగా నడుచుకుంటూను. కొంచెం అయితే ఐస్ తెచ్చానమాట, కొంచెం బాల్ లాగా చేసి చిన్నోడు చూస్తాడని. చిన్నోడిని అయితే బయటికి తీసుకువెళ్ళలేదండి, ఎందుకంటే కోల్డ్ ఏమైనా వస్తే ప్రాబ్లం అని. చూడండి ఇప్పుడైతే కొంచెం ఫ్లో ఎక్కువైంది, స్నో బాగా పడుతుంది చూసారా. కార్స్ అన్నీ షెడ్ అంతా చూడండి కొంచెం రైన్ లాగా పడుతుందన్నమాట, మంచు తుఫాను స్నో స్టామ్ అంటే. అండ్ ఇక్కడైతే ఎంజాయ్ చేస్తూ ఇండియా కాల్స్ మాట్లాడుతూ ఇండియా వాళ్ళతో చూపిస్తున్నాను చిన్నపిల్లలాగా అందరికీ ఇలా పడుతుంది అని చెప్పేసి. ఎక్కువ స్నో పడుతుంది చూడండి, వాళ్ళకి ఇంకా కష్టం అనమాట. వాళ్ళ ఇంటి ముందు వాళ్ళే క్లీన్ చేసుకోవాలి. ఓన్ హౌసెస్ అయితే ఇలా కమ్యూనిటీ అయితే వాళ్ళే క్లీన్ చేస్తారు. ఇది టూ స్టేర్ అపార్ట్మెంట్ అనమాట. ఫ్లాట్లు ఉంటాయి చూడండి, అలా కింద గరాజ్ ఉంటుంది. ఫస్ట్ డే మిడ్ నైట్ వరకు అయితే బాగా పడిందండి స్నో అనేది. అప్పుడప్పుడు ఒక త్రీ అవర్స్ పడడం మళ్ళీ ఆగడం అలా అయిందనమాట. మా బాల్కనీలో చూడండి ఎలా ఫామ్ అయిందో ఐస్. నేనైతే కొద్ది కొద్దిగా తీసుకొని అప్పుడప్పుడు బాల్కనీలోకి వచ్చి చక్కగా ఆడుకుంటున్నాను నిజంగా చెప్పాలంటే. చూడండి ఇక్కడ నేనైతే టెంపరేచర్స్ సెట్ చేసుకున్నాను, సెవెంటీ సెవెన్ పెట్టుకున్నాను అనమాట. చాలా చల్లగా అనిపిస్తుంది బయట, కొంచెం టెంపరేచర్ పెంచుకున్నాను. ఇక్కడైతే దీని సెటప్ అంతా ఇంట్లోనే ఉంటుంది. ఇంతకుముందు ఎల్ఏలో ఉన్నప్పుడు, లాస్ ఏంజలస్లో ఉన్నప్పుడు మీకు చూపించాను దీని సెటప్ ఎలా ఉంటుందని. కానీ ఈ ఇంటికి వచ్చాక మొత్తం డీటెయిల్డ్గా ఒక రూమ్ లాగా ఇచ్చాడనమాట. అక్కడైతే బ్యాక్ డ్రాప్లో ఇచ్చేసాడు. ఇప్పుడు చూపిస్తాను చూడండి, ఇంటికి మొత్తం సెటప్ ఇక్కడే ఉంటుందన్నమాట.
అండ్ ఏసీ, హీటర్ మొత్తం ఇక్కడే అన్నమాట సెటప్. అండ్ ఇదైతే క్లోజ్ చేసి ఉంటుంది ఎప్పుడు, కానీ ఇంటికి వచ్చినప్పటి నుంచి ఇది క్లోజ్ చేసలేదండి. మేము అడగాలి, యాక్చువల్గా రిక్వెస్ట్ పెట్టాలి వాళ్ళకి, దీనికి కీ వేసేయమని చెప్పేసి. ఎందుకంటే పిల్లలు గబుక్కుని టాయ్స్ దాని కిందకి వెళ్తున్నాయని వెళ్తున్నారనమాట. సో ఇదైతే క్లోజ్ చేయించాలి. అండ్ కిచెన్లోకి చూపిస్తాను చూడండి. ఇంట్లో అన్ని ట్యాప్స్ ఇలా వదిలేయాలన్నమాట వాటరు కొద్ది కొద్దిగా. నేనైతే కొంచెం ఎక్కువే వదిలేసాను చెప్పాలంటే. స్నో పడినప్పుడు అలా వదిలేయాలి. And temperatures below sixty two దాటకుండా ఉంచుకోవాలని చెప్పారు మాకు. మాకు ఆల్రెడీ మెయిల్ వచ్చింది ముందు రోజే. అవన్నీ అన్ని ట్యాప్స్లో అలా వాటర్ వదిలేసాను నేను ఈ టూ డేస్ అయితే. చూడండి నైట్ అయిపోయింది, ఇంకా పడుతూనే ఉంది. ఇప్పుడు లెవెన్ అలా అయిందనమాట. మొత్తం బయట బాల్కనీలో ఇలా ఉంది చూడండి. పిల్లలకైతే హాలిడేస్ ఇచ్చారు కానీ పెద్దవాళ్ళకు ఉంటుంది కదండి, అందరికీ హాలిడేస్ ఏమీ ఉండవు. సో జనాలు అయితే మాత్రం వెళ్తూ ఉన్నారు కార్లలో. కారు ముందే ఆన్ చేసుకొని హీటర్ చక్కగా వెళ్ళిపోతున్నారనమాట. స్నో పడిన రోజు బాగానే ఉంటుంది కానీ మర్నాడు ఎంత చూడటానికి అస్సలు బాగుండదండి ఇంత థిన్ లేయర్ అయితే. ఎందుకంటే అదంతా కరిగిపోయి అస్సలు బాగా కనిపించదు అనమాట మర్నాడైతే మాత్రం. Dallasలో అయితే స్నో ఇంత తక్కువ పడుతుంది కానీ పక్కనే ఉన్న ప్లేనోలో అయితే హాఫ్ అన్ అవర్ డిస్టెన్స్ ఉంటుందండి. చాలా ఎక్కువ పడిందంట. నేను ఇన్స్టాగ్రామ్ రీల్స్లో అది చూశాను, చాలా ఎక్కువ పడింది. చాలామంది ఫొటోసు రీల్స్ చాలా ఎక్కువ మంది చేశారన్నమాట. ఇక్కడైతే మా వాడు ఎంజాయ్ చేస్తున్నాడు. మేమైతే ల్యాప్టాప్లో మూవీ ఆన్ చేసుకొని పెట్టుకున్నాము. బయట అయితే స్నో పడుతుంది చూడండి. బ్లైండ్లో బ్లైండ్స్ పైకి ఎత్తేసి విండోలో నుంచి చక్కగా వ్యూ ఎంజాయ్ చేస్తూ మూవీ చూస్తున్నాం అన్నమాట. ఇక్కడైతే మా వాడు చక్కగా లైట్ ఆపేసి విండో మీద కూర్చొని చక్కగా వాడు అవుట్ సైడ్ వ్యూ ఎంజాయ్ చేస్తున్నాడు. మేమైతే మూవీలోకి మునిగిపోయాము ఇంకా. అండ్ లాస్ ఏంజల్స్లో కార్చిచ్ అని ఒక వీడియో పెట్టాను లాస్ట్ టైము, అదైతే చూడండి. అంతకుముందు మేము ఏ కమ్యూనిటీస్లో ఉండేవాళ్ళమో అవన్నీ పెట్టాను డిస్క్రిప్షన్లో, చూడండి. లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి.